యెమెన్లో ఓ హత్యా నేరంలో భారత నర్సు నిమిష ప్రియకు ఆ దేశ అధ్యక్షుడు రషీద్ అల్మీ మరణశిక్ష ఖరారు చేయడంతో ఆమెను విడిపించేందుకు తీవ్రంగా యత్నిస్తున్నట్టు భారత విదేశాంగ శాఖ తెలిపింది. నిమిషను కాపాడేందుకు ఆ కుటుంబం అన్ని అవకాశాలను అన్వేషించడాన్ని అర్థం చేసుకోగలమని విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ అన్నారు. ఈ విషయంలో భారత ప్రభుత్వం కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తోందని ఓ ప్రకటనలో తెలిపారు. నిమిష ప్రియ నర్స్ కోర్సు పూర్తి చేసిన తర్వాత 2008లో యెమెన్ వెళ్లి అక్కడే ఉద్యోగంలో చేరింది. 2011లో కేరళకు వచ్చి థామస్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. ఆ తర్వాత ఆమె యెమెన్లో ఓ క్లినిక్ తెరవాలనుకుంది. ఆ దేశ నిబంధనల ప్రకారం స్థానిక వ్యక్తి వ్యాపార భాగస్వామ్యంతోనే అది సాధ్యమని తెలియగా మెహదీ అనే వ్యక్తిని తమ వ్యాపార భాగస్వామిగా చేసుకున్నారు. నిమిష భర్త, కుమార్తె భారత్కు ఓ వేడుక కోసం వెళ్లగా మెహదీ ఆమె పాస్పోర్ట్ లాక్కోవడంతో పాటు డబ్బును లాక్కున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో మెహదీకి మత్తుమందు ఇచ్చి అతడి వద్ద ఉన్న తన పాస్పోర్ట్ను స్వాధీనం చేసుకోవాలని భావించగా అతడు డోస్ ఎక్కువై మరణించాడు. 2017 నుంచి నిమిష యెమెన్ జైల్లో మగ్గుతోంది.